Welcome to common news. ప్రముఖ దినపత్రికలో ముఖ్యాంశాలు. రిజర్వేషన్ల కోసం హిందువునంటే అనుమతించం. ఇది రాజ్యాంగాన్ని మోసం చేయటమే. రిజర్వేషన్ల స్ఫూర్తికే విరుద్ధం. సుప్రీంకోర్టు కీలక తీర్పు. ఎస్సీ ధృవపత్రం కోసం క్రైస్తవ పిటిషనర్ దాఖలు చేసిన వ్యాజ్యం కొట్టివేత. వేరే మత విశ్వాసాలను అనుసరిస్తూ కేవలం రిజర్వేషన్ల ప్రయోజనాలు పొందటానికే తమను తాము హిందువులుగా పేర్కొనడాన్ని సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. ఇది రాజ్యాంగాన్ని మోసం చేయడమేనని పేర్కొంది. క్రైస్తవ మతంలోకి మారిన ఓ మహిళకు షెడ్యూల్ కుల ఎస్సీ ధృవీకరణ పత్రాన్ని నిరాకరిస్తూ మద్రాసు హైకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించింది. కేవలం ఉద్యోగ ప్రయోజనాల కోసం ఆ మహిళ తనను తాను హిందువునని పేర్కొనడాన్ని జస్టిస్ పంకజ్ మిత్తల్, జస్టిస్ ఆర్ మహదేవన్ల ధర్మాసనం 21 పేజీల తీర్పులో తప్పుపట్టింది. ఇంకో కీలక అంశాన్ని కూడా తీర్పులో ప్రస్తావించింది. వేరే మతంలోకి మారాలనుకునేవారు ఆ మతానికి చెందిన సిద్ధాంతాలను, సూత్రాలను, ఆధ్యాత్మిక ఆలోచనలను సంపూర్ణంగా విశ్వసించడం కీలకమని స్పష్టం చేసింది. మారే మతంపై ఎలాంటి విశ్వాసం లేకుండా మత మార్పిడి ఉద్దేశం కేవలం రిజర్వేషన్ల ప్రయోజనాల కోసమైతే అనుమతించం. అలాంటి ఉద్దేశాలు ఉన్నవారికి రిజర్వేషన్ల ప్రయోజనాలు కల్పిస్తే అది రిజర్వేషన్ల స్ఫూర్తికే విరుద్ధం అని తీర్పు రాసిన జస్టిస్ ఆర్ మహదేవన్ పేర్కొన్నారు. తమకు సమర్పించిన సాక్ష్యాల ప్రకారం క్రైస్తవ మతాన్ని పిటిషనర్ అనుసరిస్తున్నారని, క్రమం తప్పకుండా చర్చికి వెళ్తున్నారని విషయం నిర్ధారణ అయిందని ధర్మాసనం తెలిపింది. ఆదానిపై చర్చకు విపక్షాల పట్టు. స్తంభించిన పార్లమెంట్. వాయిదా తీర్మానం తోసిపుచ్చిన ధన్ఖడ్. ఉభయ సభలు నేటికి వాయిదా. పేరుకే సెకి. ఒప్పందం ఆదానితోనే. అనుబంధ ఒప్పందాలే అందుకు నిదర్శనం. మొత్తం విద్యుత్ ఉత్పత్తిని ఆదాని ప్లాంట్ నుంచే. అది ఆదాని విద్యుత్ అనే విషయం గత ప్రభుత్వం పెద్దలకు ముందే తెలుసు. భాజపాకే మహాముఖ్యమంత్రి పదవి. మోదీ, అమిత్ షాలదే తుది నిర్ణయం. షిండే ముందున్న ఫడణవీస్ పేరు. మారిటైమ్ హబ్గా రాష్ట్రం. ఓడల తయారీ, మరమ్మతుల ప్రాజెక్టులకు ప్రాధాన్యం. పర్యాటక రంగంతో అనుసంధానం. పోర్టులు, ఫిషింగ్ హార్బర్ల నిర్మాణంపై దృష్టి. ఏపీ మారిటైమ్ పాలసీ 2024పై సీఎం చంద్రబాబు సమీక్ష. రాష్ట్రంలో పోర్టుల అభివృద్ధితో పాటు సమీప ప్రాంతాలకు అభివృద్ధి ఫలాలు అందేలా చూడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. అంతర్జాతీయ స్థాయిలో ప్రమాణాలతో కూడిన మారిటైమ్ హబ్గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దే లక్ష్యంతో అధికారులు పనిచేయాలన్నారు. ఏపీ మారిటైమ్ పాలసీ 2024పై సచివాలయంలో ముఖ్యమంత్రి అధికారులతో ఆదివారం సమీక్షించారు. నౌకల నిర్మాణానికి సంబంధించి షిప్ బిల్డింగ్ క్లస్టర్లు, ఇతర అనుబంధ ప్రాజెక్టులు వచ్చేందుకు వీలుగా చర్యలు తీసుకోవాలని, పోర్టులో సరుకు, నౌక నిర్వహణ సామర్థ్యాలు పెంచుకోవడంతో పాటు రోడ్డు, రైలు కారిడార్లను అనుసంధానించాలని, రాష్ట్రంలో కొత్తగా నిర్మిస్తున్న ఫిషింగ్ హార్బర్లు స్థానిక ప్రజల జీవన ప్రమాణాలు, ఆర్థిక పరిస్థితి మెరుగునకు P4 విధానాన్ని అనుసరించాలని, అంతర్జాతీయ షిప్ బిల్డింగ్ కేంద్రంగా ఎదిగేందుకు ఉన్న అవకాశాలను అందిపుచ్చుకోవాలని, వినూత్న విధానంతో తీర ప్రాంతాన్ని అభివృద్ధి చేయటం, మౌలిక వసతుల కల్పన, సమర్థమైన విధానం ద్వారా సుస్థిర ఆర్థిక వృద్ధి అన్నదే విజన్ అని చంద్రబాబు పేర్కొన్నారు. పల్లె గుర్తు తడిపేందుకు సహకరించండి.
జలజీవన్ మిషన్ అమలుకు అదనపు నిధులివ్వండి. ప్రధాని మోదీకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వినతి. ఎర్రచందనం విక్రయాలు, ఎగుమతుల కోసం టాస్క్ ఫోర్స్ కేంద్ర అటవీశాఖ మంత్రి విజ్ఞప్తి. పల్లెల్లో ఇంటింటికి కుళాయి ద్వారా నీరందించే బృహత్తర లక్ష్యంతో కేంద్రం తీసుకొచ్చిన జలజీవన్ మిషన్ పథకాన్ని వైకాపా ప్రభుత్వం గాలికొదిలేసిందని, దాన్ని సమర్థంగా అమలు చేయాలన్న కూటమి ప్రభుత్వం నిర్ణయాన్ని కేంద్రం నుంచి సహకారం అందించాలని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి విజ్ఞప్తి చేశారు. బుధవారం ఉదయం ఆయన జనసేన ఎంపీలు వల్లభనేని బాలశౌరి, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్తో కలిసి పార్లమెంటు భవనంలోని కార్యాలయంలో ప్రధానిని కలిశారు. గ్రామీణ ప్రజలకు కుళాయి నీరందించే జలజీవన్ మిషన్ పథకం అమలులోనికి సాధకబాధకాలను వివరించారు. రాష్ట్రంలోని మారుమూల గ్రామాల్లోని ప్రతి ఇంటికి కుళాయి నీరందించేందుకు ఉద్దేశించిన ఈ పథకం కింద కేంద్రం 23,000 కోట్లు కేటాయిస్తే గత ప్రభుత్వం 2,000 కోట్లు మాత్రమే ఖర్చు చేసింది. ఆ పనులు కూడా ప్రయోజనం లేకుండా నాసిరకంగా చేశారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఈ పథకం ఆశయాలకు తగ్గట్టుగా కొత్తగా పనులు మొదలుపెట్టేందుకు డిపిఆర్ తయారు చేసింది. గ్రామీణులందరికీ పైప్ లైన్ ద్వారా రక్షిత నీరు అందించే ఈ బృహత్తర కార్యక్రమం అమలుకు అవసరమైన అదనపు నిధులు మంజూరు చేయండి. రాష్ట్రంలో ప్రతి పల్లెలో తాగునీటి సమస్య లేకుండా ఉండాలని కోరారు. అది రఘురామ హత్య కుట్రే. ఆయనకు బైపాస్ సర్జరీ జరిగిందని తెలిసి గుండెలపై కూర్చున్నారు. ప్రత్యక్ష సాక్షులను నాటి సిఐడి అధిపతి సునీల్ కుమార్ బెదిరించారు. కేసు నమోదుకు ముందే రఘురామ అరెస్టు కోసం హైదరాబాద్కు. కస్టోడియల్ హింస అనే వెనక మాస్టర్ మైండ్ను వెలికితీయాలి. విజయపాల్ రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు. విజయపాల్కు 14 రోజులు డిమాండ్. సాక్షి దినపత్రిక. ప్రశ్నిస్తే పీడీ చట్టం, నల్ల చట్టంతో చంద్రబాబు సర్కారు అణచివేత కుట్రలు. సోషల్ మీడియా పోస్టులను సైబర్ నేరాలుగా నమోదు చేసే పన్నాగం. సైబర్ నేరాల పదాన్ని చట్టంలో స్పష్టంగా నిర్వచించకుండా కుతంత్రం. పీడీ చట్టానికి సవరణ పేరుతో కూటమి ప్రభుత్వం పన్నాగం. కేంద్ర IT చట్టం పరిధిలోని అంశాలు సైబర్ నేరాలుగా ముద్ర. సైబర్ నేరాలను ఏకంగా పీడీ చట్టం పరిధిలోకి తెస్తూ సవరణలు. నోటీస్ ఇవ్వకుండానే అక్రమ అరెస్టులకు బాబు సర్కారు ఎత్తుగడ. ఏడాది పాటు అక్రమ నిర్బంధానికి పథకం. బడ్జెట్ సమావేశాలకు చివరి రోజు అదనపు ఎజెండాగా మండలిలో బిల్లు పెట్టి ఆమోదం. విస్తృత చర్చకు అవకాశం లేకుండా సర్కారు కుటిల వ్యూహం. ప్రభుత్వ వైఫల్యాలపై నిగ్గదీస్తే అక్రమ కేసులే లక్ష్యం. రౌడీలు, స్మగ్లర్ల మీద పెట్టినట్లుగా సోషల్ మీడియా పోస్టులపై పీడీ చట్టం ఏమిటి? ఆ ఆంక్షలు, కేసులు న్యాయస్థానంలో నిలబడవన్న రాజ్యాంగ నిపుణులు. ఎక్కడికక్కడ కోర్టులను ఆశ్రయించిన బాధితులు, ప్రజాస్వామ్యవాదులు. తప్పుడు కేసులకు భయపడం. న్యాయ పోరాటం చేస్తా. పరువు నష్టం కేసు, రిట్, ప్రైవేట్ కేసు వేస్తున్నా. తప్పు చేసిన వారిని న్యాయస్థానం ముందు నిలబెడతాం. చెవిరెడ్డి. నా భర్తకు హాని, ప్రాణహాని. అదే పనిగా తప్పుడు కేసులు, ములాఖత్తు ద్వారా నా భర్తను కలవనీయటం లేదు. Social media activist Inturi Ravikiran భార్య సుజన ఆవేదన.
సోలార్ లంచాలు ఊహాగానాలే. ప్రముఖ న్యాయ కోవిదుడు, మాజీ attorney general Mukul Rohatgi, supreme court senior న్యాయవాది మహేష్ జెఠ్మలానీ. సౌర విద్యుత్ ప్రాజెక్టు కోసం భారత్లో అధికారులకు, నేతలకు లంచాలు ఇచ్చినట్లు అమెరికా న్యాయశాఖ అభియోగాల్లో ఎక్కడా నిర్దిష్టంగా పేర్కొనలేదు. లంచం ఇవ్వటానికి ప్రయత్నించారని గానీ, ఇచ్చారని గానీ నిరూపించే కనీస సమాచారం లేదు. రెండు కీలక నేరారోపణల్లో అసలు ఆదాని పేర్లే లేవు. నేరారోపణకు బలం చేకూర్చే విశ్వసనీయ ఆధారాలేమీ లేవు. ఆదాని వ్యవహారంపై మీడియాలో వెలువడుతున్న ఊహాజనిత కథనాలు అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్లుగా ఉన్నాయనే అభిప్రాయం న్యాయవర్గాల్లో వ్యక్తమవుతుంది. విద్యుత్ ప్రాజెక్టులకు సంబంధించి ఆదాని గ్రూప్ లంచాలు ఇచ్చేందుకు కుట్ర పన్నిందంటూ US Foreign Corrupt Practices Act FCPA కింద అమెరికా న్యాయశాఖ DOJ నమోదు చేసిన కేసులో నేరారోపణలకు బలం చేకూర్చే విశ్వసనీయమైన ఆధారాలేమీ లేవని ప్రముఖ న్యాయ కోవిదుడు, మాజీ attorney general Mukul Rohatgi, supreme court senior న్యాయవాది మహేష్ జెఠ్మలానీ స్పష్టం చేశారు. పోలవరం ఇక బ్యారేజ్. 41.15 మీటర్ల ఎత్తుకే నీటి నిల్వ తేల్చి చెప్పిన కేంద్రం. అటు కేంద్రం, ఇటు రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వాల నిర్వాకం బట్టబయలు. రాజ్యసభలో కేంద్ర జలశక్తి శాఖ సహాయ మంత్రి రాజ్యభూషణ్ చౌదరి స్పష్టీకరణ. 45.7 మీటర్ల ఎత్తులో నీటి నిల్వకు నిధుల కోసం ఫిబ్రవరి 27న PIB ప్రతిపాదన. తొలి దశలో 41.15 మీటర్లలో నీటి నిల్వకు నిధులు విడుదల చేయాలని సిఫార్సు. PIB ప్రతిపాదనపై కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపకుండా అప్పట్లో చంద్రబాబు మోకాలడ్డు. ఆగస్టు 26న గత ప్రతిపాదనకు భిన్నంగా కేంద్ర కేబినెట్ ప్రతిపాదన. అభ్యంతరం చెప్పని టీటీడీ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. అంటే 41.15 మీటర్ల తగ్గింపునకు కేంద్ర రాష్ట్రాలు ఆమోదం తెలిపినట్లే. తద్వారా పుష్కర, తాడిపూడి ఎత్తిపోతల కింద 1.53 లక్షల ఎకరాల స్థిరీకరణకే పరిమితం. పోలవరం కుడి, ఎడమ కాలువల కింద మిగతా 5.67 లక్షల ఎకరాలకు నీళ్లు హులుక్కే. ఉత్తరాంధ్ర ప్రజల స్రవంతి, విశాఖ పారిశ్రామిక తాగునీటి అవసరాలకు నీళ్లు అందించడం అసాధ్యం. ప్రాజెక్టును బ్యారేజీగా మార్చేశారని నీటిపారుదల రంగ నిపుణులు, అధికారులు ఆగ్రహం. జల విద్యుత్ కేంద్రం దిష్టిబొమ్మేనా? దూసుకొస్తున్న ఫెంగల్ తుఫానుగా బలపడిన తీవ్ర వాయుగుండం. 30న తమిళనాడు, శ్రీలంక మధ్యలో తీరం దాటే అవకాశం. నెల్లూరు, తిరుపతి జిల్లాలకు భారీ వర్ష సూచన. కోస్తాంధ్రలో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు. డిసెంబర్ 3 వరకు మత్స్యకారులు వేటకు వెళ్లొద్దన్న వాతావరణ శాఖ. వివిధ పోర్టుల్లో ఒకటో ప్రమాద హెచ్చరిక జారీ. గుండెపోటును నిరోధించే ఔషధ ఫార్ములాకు పేటెంట్ జారీ. బాపట్ల ఫార్మసీ కళాశాల ఘనత. గుండెపోటును నిరోధించే కొత్త ఔషధ ఫార్ములాను బాపట్ల ఫార్మసీ కళాశాల అధ్యాపకులు వి సాయి కిషోర్ నేతృత్వంలో పరిశోధన విద్యార్థులు పరిశోధక విద్యార్థులు బి వంశీకృష్ణ, టి వాణి ప్రసన్న అభివృద్ధి చేశారు. ఈ ఫార్ములాకు పేటెంట్ లభించింది. అందుకు సంబంధించిన వివరాలను సాయి కిషోర్ బుధవారం వివరించారు. అర్ధరాత్రి, తెల్లవారుజామున గుండెపోటు వస్తే ఆ సమయంలో బాధితులు వెంటనే మాత్రలు వేసుకోలేకపోతున్నారు. ఈ ప్రతికూలతలను అధిగమించి కారకాలను నిరోధించేలా ఔషధాలను రూపొందించడంపై సాయి కిషోర్ పరిశోధన చేశారు. 4.5 ఏళ్లకు పైగా శ్రమించి గుండెపోటు కారకాలను నిరోధించే ప్రతి నిరోధకాలను శరీరంలో తగిన సమయంలో విడుదల చేయడం ద్వారా ముప్పు లేకుండా చూడొచ్చునని తెలుసుకున్నారు. డిఎస్సి సిలబస్తో డేలా. సిలబస్ను విడుదల చేసిన పాఠశాల విద్యాశాఖ. 3, 10 తరగతుల సిలబస్ ఆధారంగా ప్రశ్నపత్రం ప్రకటన. స్కూల్ అసిస్టెంట్ పరీక్షకు 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు సిలబస్. బోధించే తరగతులకు మించి సిలబస్ ఉండటంపై అభ్యర్థుల ఆందోళన. ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులకు మంగళమేనా? సిలబస్లో దీని ప్రస్తావన లేకపోవడంపై అనుమానాలు. టెట్ మాదిరిగా డిఎస్సి కూడా ఆన్లైన్లోనే. ఆన్లైన్ పరీక్షతో సమస్యలు ఉంటాయని అభ్యర్థుల అభ్యంతరం. ఆఫ్లైన్లో నిర్వహించాలని డిమాండ్. మరోవైపు డిఎస్సి నోటిఫికేషన్పై స్పష్టత ఇవ్వని ప్రభుత్వం. నిజం చెప్తే ఒట్టు. ఎప్పటికప్పుడు నిందలు, అబద్ధాలు, దుష్ప్రచారాలు, టాపిక్ డైవర్షన్లు, ఎల్లో మీడియా తప్పుడు రాతలు, చంద్రబాబు మాటలు. రాష్ట్ర అప్పులపై కూడా అడ్డగోలుగా అబద్ధాలు. అప్పులు రూ. 6.446 లక్షల కోట్లేనని అసెంబ్లీ సాక్షిగా వెల్లడి. సభలో పెట్టిన కాగ్ నివేదికలోనూ అదే ఉంది. ఆ మరుసటి రోజే రాష్ట్ర అప్పులు 10 లక్షల కోట్లు, 11 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లని అబద్ధాలు. వారు బడ్జెట్లో చెప్పింది తప్పు అయితే సభలో ఎలా పెట్టారు? తిరుమల లడ్డూ పైన దుష్ప్రచారం. ఆ నెయ్యి వాడనే లేదని టీటీడీ ఈవో స్వయంగా చెప్పిన అవే అబద్ధాలు. ఎన్నికలకు ముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై నానా యాగి. అధికారంలో రాగానే రద్దు చేస్తామని ఊరూరా ప్రచారం. అది మంచిది కాకపోతే ఇప్పటికీ అదే యాక్ట్ను ఎందుకు కొనసాగిస్తున్నట్టు? సౌర విద్యుత్ కొనుగోలుపై వారం రోజులుగా దుర్మార్గంగా ఈనాడు నిందలు. సెకీ ఒప్పందంపై విషప్రచారం. అంతర్రాష్ట్ర ప్రచార ఛార్జీలు ఉండవన్న కేంద్ర విద్యుత్ మంత్రిత్వ శాఖ సెకీ రాష్ట్ర ప్రభుత్వం, డిస్కంలు, సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ మధ్య ఒప్పందంలోనూ స్పష్టత.